అందరికీ నమస్తే. ఈరోజు నేను పచ్చికారం నువ్వుల పొడితో gongura pachadi ఎలా తయారు చేయాలనో మీకు చూపిస్తానండి. పచ్చళ్ళల్లో గోంగూరకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. అది ఎలా చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా కూడా మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి నేను ఒక 20 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. గోంగూర ఒక 3 పెద్ద కట్టలు తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాను. 3 టేబుల్ స్పూన్ల నువ్వులను వేయించి పెట్టుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక 150 ml అంటే 7 టేబుల్ స్పూన్స్ అనుకోండి, 7-8 టేబుల్ స్పూన్స్ పడుతుంది. వేసి నూనె వేడెక్కిన తర్వాత మామూలుగా జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని వెల్లుల్లిపాయలండి ఒక 20 వెల్లుల్లిపాయల వరకు పడతాయండి. అంటే 15 నుంచి 20. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. వెల్లుల్లి ఎక్కువైతే ఆరోగ్యానికి మంచిది. పచ్చడి చాలా కమ్మగా వస్తుంది. ఇప్పుడు ఈ కడిగిన గోంగూరను ఈ ఆయిల్లో వేసుకొని మగ్గనివ్వాలి. అంతా కూడా శుభ్రంగా కడుక్కొని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి దీన్ని. 5 నిమిషాల తర్వాత చూడండి, కూర మొత్తం వాటర్ పోయి కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు కలపడానికి వీలుగా ఉంటుంది, మనం మంచిగా కలుపుకోవచ్చు. వెల్లుల్లి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారం, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, అది కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పచ్చికారాన్ని కలపాలి. చేయడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. పచ్చికారం బాగా వేగే వరకు వేగనివ్వాలండి. మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి, అంటే పచ్చికారం బాగా ఉడికే వరకు. 5 నిమిషాల తర్వాత చూడండి, పచ్చికారం కూడా బాగా ఉడికింది. ఆకు కూడా దగ్గరగా మెత్తబడుతుంటుంది. చాలా తొందరగా వేడివేడి అన్నంలో చాలా రుచిగా ఉండే పచ్చడి అండి ఇది. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు పడుతుందండి. ఫుల్ టేబుల్ స్పూన్స్ వేయాలి. బాగా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి మనం వేయించుకోవాలి దాన్ని. అంటే ఉప్పు అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకుంటున్నాను.
మూత పెట్టి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉంచాలి. ఇప్పుడు చూడండి, కారం బాగా వేగింది, ఉప్పు ముక్కలకు అంటే గోంగూరకు మొత్తం ఉప్పు కూడా బాగా పట్టింది. ఆకులతో వేస్తాం కాబట్టి బాగా కలపాలండి, కలిపితేనే అంత కలుస్తుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న నువ్వు పొడి ఉంది కదండి, నువ్వులు వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేయాలి. ఈ నువ్వుల పొడి పచ్చికారం మంచి టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి మనకు గుజ్జుగా తయారవుతుంది, చాలా ఎక్కువ అంటూ ఉంటుంది. దాంతో మనకు పచ్చడి చాలా బాగా వస్తుంది. నువ్వుల పొడి కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం జీరా పౌడర్ 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొరియాండర్ పౌడర్ వేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీ ఇది. నేను కొంచెం మెంతి పొడి వేసుకున్నానండి, జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా వేసుకున్నాను. మెంతులు మరీ ఎక్కువైనా చేదొస్తాయి, కొద్దిగా వేస్తేనే ఆ వాసన మంచిగా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. మగ్గింది, నూనె పైకి తేలుతుంది చూడండి, అయిపోయినట్టే. అది చల్లారిన తర్వాత నూనె ఇంకా బయటకు వస్తుందండి. ఇప్పుడే నూనె బయటకు వచ్చేసింది బాగా మగ్గిన తర్వాత. ఇందులో కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, అవసరం అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇంత సరిపోతుంది. ఇది వేరే ప్లేట్లోకి తీసుకుంటాను నేను, అయిపోయింది చూడండి. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి, ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయ కలుపుకొని తినాలండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి.